అంబవు నువ్వే జగదంబవు నువ్వే, ఉజ్జయినీలున్న మాంకాలివి నువ్వే, తల్లివి నువ్వే ఎల్లమ్మవు నువ్వే, గోలుకొండలున్న ఎల్లమ్మవు నువ్వే, ఉజ్జయిని మాంకాళి జూబ్లీ హిల్స్ పెద్దమ్మ నల్లా పోషమ్మ తల్లి సల్లంగా చూడరారే. అంబవు నువ్వే జగదంబవు నువ్వే, ఉజ్జయినీలున్న మాంకాలివి నువ్వే. అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగున్నా. అందరికీ ముందుగా బోనాల పండుగ శుభాకాంక్షలు. అయితే మన హైదరాబాద్లో బోనాల పండుగ అయితే సురువు కాబోతుంది కదా. జూన్ 26 తారీఖున గోల్కొండలో జగదాంబిక అమ్మవారికి తొలి బోనం సమర్పించిన తర్వాత మన హైదరాబాద్లో బోనాలు అయితే సురువు అవుతాయి. మరి బోనాలు ఉన్నాయంటే ఖచ్చితంగా శివశక్తులు ఉండాలి, జోగినీలు ఉండాలి, పోతరాజులు ఉండాలి, ఒగ్గోళ్ళు ఉండాలి. వీళ్ళందరూ ఉంటేనే పండక్కి ఒక అర్థం ఉంటుంది, అదేవిధంగా ఒక ప్రత్యేకత ఉంటుంది. అందులోనే భాగంగా ఇప్పుడు జోగినీలైనా శివశక్తులైనా ఎవరైనా సరే కేవలం ఆషాఢ మాసంలోనే ఒక నెల కనిపిస్తారు. మిగతా టైంలో ఏం చేస్తుంటారు అనేది జనాలు ఎవ్వరికి తెలియదు. సో మిగతా టైంలో ఏం చేస్తుంటారు అన్ని విషయాలు అడిగి తెలుసుకుందామని చెప్పేసి మనం bansilalpet mallikamma దగ్గరకు వచ్చినాం. అమ్మవారి గురించి అన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. అట్లనే బోనం ఎందుకు చేయాలి, బోనం యొక్క ప్రత్యేకత ఏంది, అన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ, ఎట్లున్నారమ్మ?
నమస్తే. బాగున్నామండి.
అమ్మ మీ పేరు ఒక్కసారి మనోళ్ళ కోసం.
bansilalpet mallikamma.
bansilalpet mallikamma. అమ్మ ఇప్పుడు ఆషాఢ మాసం వస్తుంది కదమ్మా, ఏమనిపిస్తుంది ఆషాఢ మాసం రాగానే?
మాకు ఒక సంతోషం, బోనము తీస్తామని ఒక ఆనందం. ఏ అమ్మవారికైనా మొదటి బోనము ఈ గోల్కొండకు తీస్తాం. మా లడ్డు, మా కొడుకు అజయ్ లడ్డు, ఇద్దరు నా కొడుకులు. ఏదున్నా వారు నాకు సహకరిస్తారు. ఏదున్నా నాకు ఫస్ట్ నన్ను ఇక్కడ బోనం తీయాలని పిలుస్తారు.
26 తారీఖు ఫస్ట్ బోనం అజయ్ లడ్డు పోతరాజు వాళ్ళ ఇంట్లో తీస్తారు.
26వ తారీఖు ఫస్ట్ బోనం తీస్తా. ఫస్ట్ ఎప్పుడైనా ప్రతి ఇయర్ అజయ్ లడ్డు నా కొడుకు దగ్గరనే తీస్తాం బోనం.
అక్కడ తీసిన తర్వాత మిగతా అన్ని ప్లేస్లలో ఇక్కడ నుంచి ఎక్కడికి తీస్తారమ్మా అజయ్ అన్న వాళ్ళ ఇంటి నుంచి?
బల్కంపేట తీస్తాం. ఇప్పుడు కాచిగూడ నుంచి గోల్కొండకు తీస్తాం.
గోల్కొండకు. అమ్మ మీరు ఉండేది ఎక్కడ?
మేము బన్సీలాల్పేట్.
అందరు బాగున్నారు అమ్మ ఇంట్లో వాళ్ళు?
అందరు బాగున్నారు.
ఎంతమంది ఉంటారు అమ్మ ఇంట్లో?
ఇంట్లో నేను, మా ఆయన, మా ఇద్దరు బాబులు ఉంటారు, మా మామయ్య ఉంటాడు.
అమ్మ మీకు శివశక్తిగా మారాలంటే, శివశక్తి అనిపించుకోవాలంటే శివుని యొక్క శక్తి అంటే ఏదో ఒక అమ్మవారైనా సరే, వేరే ఏ దేవుడైనా సరే ఒంటిపైకి ఆవహించిన తర్వాత వాళ్ళని శివశక్తి అంటారు కదమ్మా. అంటే నాకు తెలిసినంత వరకు మీకు ఏ వయసులో ఉన్నప్పుడు ఏ అమ్మవారు ఒంటిపైకి రావడం జరిగింది?
అవును. నాకు మేడారం సమ్మక్క తల్లి, సమ్మక్క సారక్క తల్లి.
మేడారం సమ్మక్క తల్లి. అంటే సమ్మక్క సారక్క తల్లి మీ ఇంటి దైవమమ్మ?
అంటే నాకు చిన్ననాటి నుంచి ఆ తల్లి అనుభవము. మేడారం ఎక్కడ పోయినా నేను ప్రతి పౌర్ణానికి అమ్మ గద్దె మీద సేవ చేసుకుంటాను, ప్రతి నెల పౌర్ణమికి.
ఎన్ని సంవత్సరాలు ఉన్నప్పుడు వచ్చిందమ్మ అమ్మవారు?
నేను 7 సంవత్సరాలు ఉన్నప్పుడే ఆమె గద్దెక్కిన. ఇక అట్లా నాకు ఇంత ఇంత పూనకం వచ్చింది. ఇక
ఫస్ట్ పూనకం ఎప్పుడు వచ్చింది?
ఫస్ట్ పూనకం అంటే మా చిన్న బాబు పుట్టంగానే వచ్చింది. అయ్యప్ప స్వామి సన్నిధానంలో, అయ్యప్ప సన్నిధానంలో వచ్చింది.
అయ్యప్ప టెంపుల్లో.
సన్నిధానం అయ్యప్ప స్వామి పడిపూజ, మహాపడిపూజ చేస్తారు కదా, అక్కడ నుంచే మొదలైంది నాకు. అసలు నాకు అనేది తెలియదు, నేను ఇంట్లో అట్లా ఊపేది కానీ నాకు అంత అర్థం కాకపోతుండే.
ఇప్పుడు ఎవరైనా సరే మేడారం అంటే నాకు డౌటు, మేడారం కానీ ఇప్పుడు కొమురవెల్లి కానీ ఇక్కడికి వెళ్ళినప్పుడు మాత్రమే వా దేవుళ్ళు రావడం, ఎప్పుడన్నా పండగ లేనప్పుడు. ఇప్పుడు ఈ దేవుళ్ళకి అయ్యప్ప స్వామికి చాలా డిఫరెన్స్.
డిఫరెన్స్
అయ్యప్ప స్వామి పండగలో ఎందుకు వచ్చింది మీకు?
అంటే 18 మహా ఒక తిరుపతి నుంచి మహాచండీ హోమంతో ఆయన చేసిండనమాట. ఒక్కొక్క అమ్మవారిని కొలిసిండు ఆయన.
ఓకే ఓకే.
ఒక్కొక్క మెట్టు పైన ఒక్కొక్క అమ్మవారిని కొలుసుకుంటా ఆమె గంగా పోసుకుంటూ కొలిసిండు.
ఆహాహాహా.
ఒక్కొక్క అమ్మవారిని పిలుస్తుంటే ఆయన ఇక ఆగలేకపోయింది నాకు తల్లి.
ఓకే ఓకే. ఆహాహా. ఫస్ట్ టైం వచ్చింది మీకు అప్పుడు.
ఫస్ట్ టైం వచ్చింది,
అట్లా వచ్చినప్పుడు ఏమన్నా అర్థమవుతుందమ్మా?
ఏం తెలియలేదు. ఇక స్వాములు ఒక 10 మంది పట్టుకున్నా అసలు నేను అసలు తెలియదు, అసలు తెలియలేదు నాకు. మా అత్తయ్యనే పరిచయం, చిన్నగా ఉన్నాడు మా బాబు, కింద ముంగడ బండు పెట్టిన అదొక్కటే నాకు గుర్తుంది.
ఓకే.
ఆ తర్వాత ఏం గుర్తులేదు.
తర్వాత ఎవరు చెప్పారమ్మా మీకు?
మా అత్తయ్య గిట్ట అన్నది, మా పెద్దత్తయ్య మా అత్తయ్య వీళ్ళు అన్నారు, వద్దులే అట్లా చిన్నగా ఉన్నారు కదా వద్దులే అంటే తల్లి ఆగలేదు. ఎన్ని విధాలు ఆపబోయినా కానీ నాకు ఆగలేదు.
అంటే ఇప్పుడు అమ్మవారు వచ్చే వాళ్ళకి వద్దనుకుంటే కూడా కొన్ని పద్ధతులు ఉంటాయంట చేయడానికి.
ఇక అది ఏమో కానీ నాలో మటుకు ఆగలేదు. ఎన్ని చేయబోయినా కానీ నా మటుకు ఎవరు చెయ్యి వేయలేదు. వేయబోయినా వాళ్ళే నష్టపోయారు కానీ నాకైతే ఏం కాలేదు,
అప్పుడు మీకు అమ్మవారు వచ్చినప్పుడు ఏం అర్థం కాదు.
అర్థం కాదు.
సెకండ్ టైం ఎక్కడ వచ్చిందమ్మా?
సెకండ్ టైం ఇక ఇంట్లో పూజ చేస్తుంటే, బంగారం పెట్టి పూజ చేస్తుంటే ఇక ఎవ్వరు మాకు వద్దన్నారు. మా ఇంట్లో వద్దు, చిన్న పిల్లలు ఉన్నారు కదా. మా అత్తమ్మ భయపడ్డది, వద్దు ఎందుకంటే చిన్న పిల్లలు ఉన్నారు, ఇంత వయసుతనం ఉంది కదా వద్దు అన్నా కానీ అమ్మవారు ఇక ఒప్పుకోలేదు. ఇల్లంతా ఆగం చేసింది, అంత పరిస్థితి తెచ్చింది మాకు.
అంటే వద్దనుకుంటే ఏమేం ప్రాబ్లమ్స్ వచ్చినాయి మీకు?
అంటే ఇంట్లో ఇక మాకు ప్రతి ఒక్క ప్రాబ్లం వచ్చింది. ఇక మాకు చెప్పని ప్రాబ్లమ్స్ వచ్చినాయి, అన్నీ ఎత్తుకున్నాం ప్రాబ్లమ్స్. ఇప్పుడు ఆమెను ఎత్తుకున్నాక 5 సంవత్సరాలు కళ్యాణం చేసిన సమ్మక్క తల్లిది
ఇప్పుడు ఎల్లమ్మ కళ్యాణం, దుర్గమ్మ కళ్యాణం ఇవి చేయడం విన్నా కానీ సమ్మక్క సారక్కకు కూడా కళ్యాణం చేశారా?
చేస్తా.
ఎక్కడ?
ఎవరిలో నాకు తెలియదు కానీ నా సంతోషంగా నేను చేసేది నాకు నా ఇష్టంగా నేను చేసుకుంటా. ప్రతి 2 ఏళ్ళకు ఒకసారి చేసుకుంటా.
అంటే ఇప్పుడు సమ్మక్క సారక్క పండగ చేసే వాళ్ళు వాళ్ళు వేరే ఉంటారు కదమ్మా, మేడారంలో కోయలు వడ్డెలు అని ఉంటారు కదా.
వాళ్ళు మేడారం కోయోళ్ళు, రాస కొయ్యోళ్ళు ఉంటారు, మల్లె కోయోళ్ళు ఉంటారు. అక్కడ జగ్గారావు సాల్ వాళ్ళది కదా మొత్తం మేడారము, వాళ్ళ తరఫున ఏదున్నా కొంచెం నాకు అనుమతిస్తారు వాళ్ళు, సీతక్క వాళ్ళకి.
అవును. ఓకే అమ్మ, ఇప్పుడు కళ్యాణం చేయాలంటే ఇక్కడ ఒగ్గు వాళ్ళు చేస్తారా లేదంటే అక్కడ వాళ్ళు వచ్చి చేస్తారా?
అంటే ఒగ్గు వాళ్ళు వచ్చేది కొంచెము, నా మీదకి అమ్మవారు వచ్చి చెప్పేది వేరు. మొత్తం కోయ తనంతోనే చేస్తాను నేను. ఆమె బాండవలు ఎదురుకురావడము, ఒక కుంకుమ భరణిలు కనకవనం నుంచి ఎదురుకు రావడం, ఆ పద్ధతిగానే నేను చేస్తాను. అమ్మవారు వచ్చి ఒంటి మీదకి వచ్చి రాత్రికి గంగతే పోయేసి వచ్చినాక రాత్రి 12 గంటలకు వచ్చి ఏంది అనేది ఆ తల్లి చెప్తేనే ఆ తల్లి ద్వారానే మేము చేస్తాం.
ఇప్పుడు గంగతెప్ప అంటే ఎల్లమ్మ పండక్కి చేస్తారు, సమ్మక్క సారక్కకి కూడా?
అందరికీ చేస్తాం. ఎల్లమ్మకి చేస్తాము, సమ్మక్క సారక్కకి చేస్తాం, మల్లన్నకు చేస్తాము, దుర్గమ్మకి చేస్తాము.
అవునా? అంటే గంగతెప్ప అంటే ఏందమ్మా అసలు నాకు తెలియదు, చాలా మందికి కూడా తెలియదు.
గంగ తెప్ప అంటే కొమరెల్లి మల్లన్న స్వామి పెట్టిన గంగకు ఏ పూజ ఉండదు కాబట్టి నా అక్కజనుల పూజకు గంగ తెప్ప ఇడిస్తే అదొక ఆనవాయితీతోని అప్పటి నుంచి అదే వస్తుంది.
గంగమ్మ కోసం పూజ, ఏ పండగ చేసుకున్నా గంగమ్మకు పూజ.
గంగమ్మ కోసం పూజ. ఏ పండుగ చేసినా ఫస్ట్ గంగ పూజ చేయంది పండుగ చెయ్యరు.
ఓకే అమ్మా, ఇప్పుడు ఆషాఢ మాసం వస్తుంది కదా, మరి ఆషాఢం మాసంలోనే బోనాల పండుగ ఎందుకు చేస్తారమ్మా?
బోనాల పండుగ అంటే ఇక ఇట్లాంటి రోగాలు అవి ఇవి వస్తున్నాయి కాబట్టి ఆమెకు అది సమర్పిస్తే కొన్ని దూరాలు పోతాయి అని అట్లా మేము ఒక ఆనవాయితీగా చేసుకుంటూ వస్తాం. గత కొన్ని సంవత్సరాలుగా చేసుకుంటూ వస్తున్నాం.
బోనాలు చేస్తారు ఇక్కడ మన తెలంగాణలో బాగా చేస్తారు, ఈ ఏపీ తెలుగు రాష్ట్రమే అది కూడా, కాకపోతే ఏపీలో అంతగానం చేయరు.
అవును,
అసలు చాలా మందికి కూడా తెలియదు బోనం ఎట్లా చేస్తారు, బోనం అంటే ఏంది అనేది.
అవును.
ఒక్కసారి మీ మాటలలో చెప్తారా?
బోనం అనేది అమ్మవారికి ఒక బోనం అనేది ఒక సర్వ తీసుకొని ఆమెకి అన్నం వండి ఆకుకూర కొన్ని ఆమెకు తీపి పదార్థాలు అన్నీ పెట్టి ఆమెకి బోనం అనేది నైవేద్యం వేయటానికి ఏది మేము నోట్లో నీళ్ళు పోసుకోకుండా ఆమె బోనం ముందు రెడీ చేస్తాం. రెడీ చేసినాక ఆమెకు సాకబెట్టి యాటపోతుని బలి ఇచ్చిన తర్వాతనే ఆ బోనం ఇక కదిలిస్తాం.
ఇంట్లోనే యాటను బలిచ్చేస్తారా?
ఇంట్లోనే చేస్తాం. ఇంట్లో మాంకాలమ్మ ఆ రోజు మాంకాలమ్మకి ఇస్తాం.
ఎక్కడెక్కడ చేస్తారమ్మా మీరు హైదరాబాద్లో బోనాలు?
ఫస్ట్ నా కొడుకు అజయ్ లడ్డు దగ్గర గోల్కొండకు చేస్తాను. నెక్స్ట్ బల్కంపేట రేణుకెళ్ళమ్మ తల్లికి, ఆడికెళ్ళి మా ఉజ్జయిని మహంకాళికి.
ఇప్పుడు బోనాల పండగకి కూడా మీరు చిన్నప్పటి నుంచి చూస్తున్నారు కదా, మాకంటే పెద్దవాళ్ళు చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా. అయితే మీ చిన్నతనం నుంచి ఇప్పటి వరకు బోనాల పండుగలో ఏమైనా మార్పులు వచ్చినాయమ్మా?
అంటే ఒకప్పుడు బోనాలు తక్కువ ఉండే, ఇప్పుడు ఇంతింత పెంచుకుంటుంది తల్లి నైవేద్యం అనేది. మన దగ్గర మన జనాలల్లో ఇంటికి ఒక బోనం అనేది తల్లికి సమర్పిస్తే మన ఇంట్లో ఉన్న కష్టాలు పోతున్నాయి కదా.
అదే
కొంతమంది తెలియక చేస్తుండ్రు, కొంతమంది తెలిసి చేస్తున్నారు. కానీ తల్లికి నైవేద్యం అనేది మన ఉన్న బాధలన్నీ అలా కుండలో పెట్టి తల్లికి అప్పచెప్తాం. ఎవరైనా ఇప్పుడు మన ఇంట్లోదైనా కాదు, ఇప్పుడు ఎవరైనా చల్లగుండాలా తల్లి అని చెప్పి నైవేద్యం ఒక్కొక్కసారి 5 సార్లు ఆమెకు ముద్ద పెడతాం.
ఇప్పుడు అమ్మవారికి ఏ బోనం అంటే ఇష్టమమ్మా? మట్టి కుండలో చేస్తారు చాలామంది, స్టీలు సర్వాలలో, ఇత్తడి సర్వాలలో, రాగి దాంట్లో చేస్తారు కదా.
మట్టి కుండ, మట్టి కుండలు ఇష్టపడుతుంది.
మట్టి కుండలో ఇష్టపడుతుంది. కానీ చాలామంది ఏంది ఇప్పుడు కల్చర్ మొత్తం మారింది కాబట్టి ఇట్లా చేస్తున్నారు కదా, అట్లా చేయడం కరెక్టేనా?
అది కూడా కరెక్ట్. ఇప్పుడు ఆమె కోసమే సమర్పిస్తాం కదా, అది అనేది తెచ్చినమే ఆమె కోసం, అది దేనికి యూజ్ చేయం.
అవును.
ఓన్లీ మంకలమ్మ పండుగలప్పుడే బోనాలకే అది ముట్టడం. ఇక ముట్టేప్పుడు మేము అది అసలు యూజ్ చేయము దాన్ని.
అసలు ఆ బోనం కుండలో ఏమేమి పెడతారమ్మా?
అమ్మవారి నైవేద్యం అంటే అన్నము పెడతాము, మరి అరిసెలు పెడతాము, పరమాన్నం పెడతాము, ఆకుకూర పెడతాము. ఆమెకి పచ్చి పులుసు అన్ని 5 రకాలు చేసి ఆమెకి నైవేద్యం పెడతాం. పైన కుండలో బియ్యం పోస్తాం.
ఓకే అమ్మ, ఇప్పుడు బోనం ఎత్తుకొని చాలామంది ఆడుతూ ఉంటారు కదా, అట్లా ఆడుతుంటే ఇప్పుడు నార్మల్ వేరే పర్సన్స్ ఎత్తుకుంటే కదులుతాయి బోనాలు, కానీ వాళ్ళు ఎత్తుకుంటే మీరు శివశక్తులు కానీ జోగినీలు కానీ ఎత్తుకున్నప్పుడు అవి కదలవు, అసలు ఎటు కూడా దొల్లను కూడా దొల్లవు.
అంటే ఇక మాకు అప్పటిదాకా డొల్లేది కనబడుతుంది మన కయాలు ఉన్న ఎప్పుడైతే మాకు ఒగ్గు వాళ్ళు రప్పిస్తారో అప్పుడు మాకు కయాలు ఉండదు. వాళ్ళు ఎట్లెట్లా రప్పిస్తుంటే మాకు అట్లట్లా పూనకాలు స్టార్ట్ అయితే అసలు ఇక పక్క వాళ్ళు ఎవరున్నారు అనేది కూడా మాకు తెలియదు. ఇక మా ఆట మాకే ఉంటుంది. అమ్మవారు వచ్చి ఆమెదే ఆడుకుంటుంది. ఎంత కాళ్ళు నొప్పులున్నా ఏ ఉన్నా కానీ ఆ నిమిషం బోనము అమ్మవారు వచ్చిందంటే ఆ నొప్పులు కూడా మాయమైపోతాయి.
ఇప్పుడు బోనాలు అనేవాళ్ళు ఒకప్పుడు చాలా తక్కువ మంది ఉండే జోగినీలు శివశక్తులు, ఇప్పుడు చాలామంది పెరిగిపోయారమ్మా. వీళ్ళు పెరగడానికి కూడా కారణం ఏంది?
ఇక అది దేవుడు పెట్టిన మహిమ, అది దేవుడి మహిమతోని ఇక ఇంత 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 అట్లా మొదలవుతున్నారు.
ఇప్పుడు చాలామంది ఇంటర్వ్యూలలో కూడా ఇట్లా ఇంటర్వ్యూ కొన్ని విషయాలు మాకు తెలియవు కాబట్టి మేము తెలుసుకోవాలి, జనాలకు కూడా తెలియజేయాలి అనే ఉద్దేశంతోనే ఇంటర్వ్యూ చేస్తున్నాం కదా.
ఇక ఏందంటే అమ్మవారు సేవ చేయించుకుంటుంది అంటే ఉన్నలేని భక్తులంతా నాకే సేవ చేయాలన్న కాడికి అది అట్లా తల్లి అట్లా వాళ్ళని చేస్తుంది, అట్లా వాళ్ళు కూడా సేవ చేసుకుంటున్నారు కదా. ఇప్పుడు మేమందరం అమ్మవారికి అంకితం, ఏదున్నా అమ్మవారికే చేస్తాం. ఎంతమంది ఇప్పుడు మళ్ళీ పుట్టినా కానీ అమ్మవారికే చేసేది మేము. ఏది ఇప్పుడు కొత్తతనం ఎత్తుకున్న వాళ్ళు కొత్తగా దేవుడు వచ్చినా కానీ ఏదైనా మనం దేవుడికే అప్పచెప్తాం. ఏ కష్టం
అమ్మ దేవుడు వచ్చే వాళ్ళకి ఏమన్నా పద్ధతులు ఉంటాయా?
ఉంటాయి.
ఎట్లాంటి పద్ధతి అంటే?
అంటే ఇక ఎక్కడ పోయినా కానీ తినడం, ఏదన్నా తాగడం ఎంగిలి పడది. ఇక్కడ సావుల దగ్గర పోయినా కానీ పడది. కానీ అట్లా అనుకోవద్దు, సావుల దగ్గర పోయినా కానీ అనుమానం పడొద్దు. ఎప్పటికైనా మనం కూడా అక్కడికి పోయేటోళ్ళం కదా. ఏది అనుమానం పడకుండా పోవాలి, మన పని మనం చేసుకొని రావాలి. అక్కడ ముట్టొద్దు ఇక్కడ ముట్టొద్దు అని కాదు, మనది పద్ధతి మనం చేసే, మనం కూడా ఒక మానవులమే. దేవుళ్ళు అంటే మన పైకి వచ్చిపోతారు కదా, మనం స్వయాన దేవుళ్ళం కాదు కదా.
అవును
ఇప్పుడు ఒకరు దేవుడు పైకెక్కి అక్కడ అక్కడ చేస్తున్నారు కదా, అట్లా మనం అంత దాకా మనం పోలేము. మేము దేవుడు అంటే అంతే, దేవుడు వచ్చిండు పోయిండు అంతే మందం.
అవును
మనకు దేవుడు వచ్చినప్పుడే దేవుడు వస్తుంది, ఊరికే దేవుడు రమ్మంటే రాదు కదా.
అవును. కానీ దేవుడు వస్తుంది అని చెప్పేసి మనం వెళ్ళే కార్యాలకు కూడా వెళ్ళకుండా ఉండొద్దు, మనం చేసేది మనం చేయాలి.
ఉండొద్దు, వెళ్ళాలి, అన్ని చేయాలి మనం.
ఇప్పుడు చాలా వరకు ఏంటంటే ఒక పల్లకి మోసిన దానికంటే కూడా పాడే మోస్తే చాలా పుణ్యం వస్తుందంట.
చాలా మంచిది, చాలా పుణ్యం.
కానీ అది తెలియక చాలామంది చావులకు పోరు, పాడెత్తుకోవడానికి ఆలోచిస్తారు.
అంటే కొంతమంది బేడీలు తీస్తారు, కొంతమంది బేడీలు తీస్తారు. బేడీలు గిట్ట ఏం తీసే అవసరం లేదు, ఖాళీ ఒక రుద్రాక్ష ఒకటి తీస్తేనే అది. బేడీలు ఏం తీయొద్దు, ఏ సావులు వేయచ్చు, అన్నీ చేయొచ్చు. భగవంతుడు మనల్ని ఎందుకు సృష్టించిన అన్నీ చేయమని.
అవును.
అన్నిట్లలో దేవుడు ఎత్తుకోవాలి, మంచి ఎత్తుకోవాలి, చెడు ఎత్తుకోవాలి.
అమ్మ, ఇందాక మీరు చనిపోవడం అని గురించి మాట్లాడారు కదా, ఇప్పుడు నార్మల్ పర్సన్స్ కంటే జోగినీలు శివశక్తులు వీళ్ళందరూ చనిపోతే డిఫరెంట్గా చేస్తారు, అది పండగలాగా చేస్తారు. ఎందుకు అట్లా చేస్తారు?
అంటే ప్రాణం పోయినా అమ్మవారు కొలిసి పిలుస్తారు. అంటే అమ్మవారు ఆఖరి కాబట్టి ఆ పటంలో కూర్చోబెడతారు. కూర్చోబెట్టి కుడి భుజం మీద ఒక రాగి చెంబులో నిమ్మకాయ పెట్టి ఎవరికైతే అమ్మవారు పూనకాలు వాళ్ళ ఇంటి వాళ్ళకి ఎవరికి వస్తుందా అని చెప్పి ఈ చనిపోయిన ఆమెను ఆడిస్తారు. కుడి భుజం ఆడుతుంది. ఆడితే అది డొల్లుకుంటే ఎవరి దగ్గరకైతే పోతుందో వాళ్ళ పేరు మీదకి అమ్మవారు వస్తుంది.
అంటే ఆ చెంబులో నిమ్మకాయ ఎవరి దగ్గర పడితే
ఆ చెంబు డొల్లిపోతుంది కదా, డొల్లిపోయి ఎవరికైతే పోతుందో ఎవరి దగ్గరికి అవుతుందో వాళ్ళ మీదకి వచ్చేస్తుంది అమ్మవారు.
ఓకే. ఇప్పుడు నార్మల్గా చనిపోయిన తర్వాత బాడీ అనేది కదలదు కదమ్మా, కానీ శివశక్తులకు జోగినీలకు మాత్రం చావు జరిగేటప్పుడు కదులుతుంది.
కానీ కదులుతుంది, కదులుతుంది, కదులుతుంది. అంటే అమ్మవారు వచ్చి కదిలిచ్చిపోతుంది కదా.
ఒగ్గుళ్ళు పాట.
ఇప్పుడు మనిషి అనేది లేదు, ఏది లేదు, కాకపోతే కలిసిపో అట్లా కదిలిచ్చిపోతుంది ఆమె శక్తి అనేది ఆ ఒక్క లాస్ట్ కాబట్టి, ఆఖరి కాబట్టి ఎవరైనా ఎత్తుకుంటారా ఎత్తుకో అని కుడి భుజం ఆడిచ్చిపోతుంది తల్లి.
అవును, అమ్మవారి శక్తి అనేది వాళ్ళ పైన ఉంటుంది కాబట్టి అట్లా ఆమె మీది వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా వచ్చేస్తుంది.
వాళ్ళ ఇంట్లోకి ఎవరికైనా వస్తుంది.
ఓకే అమ్మ, ఇప్పుడు శివశక్తులు కానీ జోగినీలు కానీ బేడీలు వేసుకుంటారు, ఈ వెండివి కాళ్ళకి చేతులకి ఎందుకు వేసుకుంటారు అమ్మ అవి?
అంటే అమ్మవారు వచ్చినప్పుడు అది ఖచ్చితంగా వేసుకోవాలి. ఎవరైనా ఏదైనా ప్రాబ్లం చేసినా మా దేవుడు వచ్చేటోళ్ళని గుర్తించడానికి ప్లస్ మాకు అది ఉంటేనే కొంచెం మాకు బలం, అది ఖచ్చితంగా వేసుకుంటాం.
అందులో శక్తులు గిట్ల ఏమన్నా ఉంటాయమ్మా?
అంటే అమ్మవారి పేరు ఉంటుంది, ఎక్కడ పోయినా మేము గొలవకున్నా మా అరచేతులలో ఉంటుంది కదా, ఎక్కడ పోయినా కానీ మా చేతి మీద ఆ తల్లి పేరు ఉంటుంది. కానీ కొలువని రోజు ఉండం మేము, ప్రతిరోజు కొలిసేది, ప్రతిరోజు దీపం పెట్టేది.
నిజంగా అమ్మ మిమ్మల్ని చూస్తుంటే కూడా అమ్మవారే వచ్చి నాతో మాట్లాడుతుందా అన్నట్టుంది. ఆ ముఖంలో కళ కానీ ఆ ముక్కు పుడక కానీ అసలు నిజంగా అమ్మవారి లాగానే ఉన్నారమ్మ మీరు. నేను చెప్దాం అనుకున్నా కానీ ఇప్పుడు చెప్తున్నా, నిజంగా అమ్మవారి లాగా ఉన్నారు మీరు కానీ, మీరు మాట్లాడే విధానం కానీ బాగుంది. ఇప్పుడు బేడీలు అయితే అట్లా వేసుకుంటారు, దేవుడు వచ్చే వాళ్ళే వేసుకుంటారు. మరి దేవుడు వచ్చే వాళ్ళకి శివశక్తులకైనా సరే జోగినీలకైనా సరే గురువు అనేవాళ్ళు ఖచ్చితంగా ఉంటారు కదమ్మా.
ఉంటారు.
మీకు గురువు ఎవరు?
మా గురువు రసిల్పుర ఉగ్గు సిద్ధులు, రసిల్పుర ఉగ్గు సిద్ధులన్న.
ఎవరమ్మా? ఒగ్గు సిద్ధులు. ఓకే, ఆయన ఉన్నారా ఇప్పుడు?
ఉన్నాడు ఉన్నాడు.
ఓకే, ఆయన దగ్గర ఇప్పుడు మీరు ఫస్ట్ గురువు, ఇప్పుడు శివశక్తి దేవుడు వచ్చే వాళ్ళకి ఖచ్చితంగా గురువు ఉండాలా?
ఖచ్చితంగా ఉండాలి.
ఇప్పుడు నార్మల్గా ఊర్లలో ఉంటారు కదమ్మా.
గురువు లేని విద్య గుడ్డి విద్య. ఇప్పుడు మనకేమైనా ఆపద వస్తుంది, ఇప్పుడు మనం ఏదైనా అడ్డం పడతాము, ఇప్పుడు ఇంట్లో ఏదైనా పూజ చేయాలన్నా మనది మనకు తెలియదు కదా.
అవును,
ఇప్పుడు గురువు ఉంటే కాదు బిడ్డ ఇట్లా కాదు ఇట్లా చేయండి, ఈ పద్ధతిగా చేయండి అని చెప్పి గురువు చెప్తాడు.
వాళ్ళ మాట మీదకనే మనం. ఇప్పుడు మీరు అమ్మ ఇందాక అజయ్ లడ్డు పోతురాజు కూడా మీ శిష్యుడు అని విన్నా నేను.
మా కొడుకులే.
అయితే శివశక్తులకి జోగినీలు వీళ్ళందరూ ఉంటారు కదా, అమ్మవార్లు వచ్చే వాళ్ళకి మీరు గురువుగా ఉంటారు. ఓకే. కానీ పోతరాజు వచ్చే వాళ్ళకి పోతరాజులే గురువుగా ఉంటారు కదా కొన్ని ప్లేస్లలో.
ఎందుకు ఉండొద్దు? ఏ రూల్స్లో ఉన్నది ఉండొద్దని?
అంటే నాకు తెలిసిన, నేను విన్నంత వరకు అట్లా.
ఏ రూల్స్లో లేదు కదా. ఇప్పుడు కొంతమంది పోతరాజులు ఉంటారు, ఉంటారంటే నువ్వెంత నువ్వెంత అన్న కాడికి ఉంటారు పోతరాజులు కూడా.
ఓకే. అవును.
ఒకరు లేస్తుంటే ఒకరు ఒంగొట్టాలని చూస్తారు. దానికి నా కొడుకుని నేను చెప్పిన, ఎవరు దాంట్లో వద్దు బిడ్డ, నేను ఉంటే ఎప్పటికీ నేను అనేది నేను చూసుకుంటా.
ఓకే.
ఏది ఉన్నా ఎవరు
రిలేటివ్స్ అమ్మ మీరు? అజయ్ లడ్డు పోతురాజు వాళ్ళు.
పిన్నినైతా
రిలేటివ్స్. ఇంకా బయట వేరే వాళ్ళ దగ్గరికంటే మీకు అమ్మవారు వస్తుంది కాబట్టి మీ దగ్గరనే శిష్యుల్లాగా ఉన్నారు వాళ్ళు.
అంతే,
అంటే పోతరాజు వేసేటప్పుడు ఎప్పుడు వేసినా మీ దగ్గరకు వస్తారా?
కంపల్సరీ
మీరు వాళ్ళు మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు ఏమేమి చెప్తారమ్మా వాళ్ళకి? ఏమన్నా ఇస్తారా?
ఇస్తాను.
ఏమి ఇస్తారమ్మా?
ఇక నాకు తోసింది నాదొక వనం ఇస్తా అంతే. నా మేడారం వరం ఇస్తా, పెట్టుకోమని ఇస్తా. ఇక నిమ్మకాయ అవన్నీ ఇచ్చి బేడి ఆయనకు అవన్నీ ఆ రకంగా చేయిస్తాం. బేడి అనేది కూడా ఆ రోజు తీసి కొత్తగా చేయించి ఆ రోజు వేసి ఆయనకు తాయితగల నేను కొంచెం వేసిస్తాను.
ఓకే అమ్మ, మీకు హైదరాబాద్లో బోనాలు జరుగుతాయి కదా, ఎక్కడ బోనం ఎత్తుకుంటే బాగా సంతోషం అనిపిస్తుంది?
నాకు ఎక్కడైనా సంతోషమే, నాకు ఎక్కడ ఎత్తుకున్నా సంతోషమే.
ఎక్కడ ఎత్తుకున్నా సంతోషమే. మీ ఇంటి నుంచి చేస్తారమ్మా?
మా ఇంటి నుంచి చేస్తాం.
ఎంతమంది చేస్తారమ్మా మీ ఇంటి నుంచి?
మా ఇంటి నుంచి నావే 2 బోనాలు వెళ్తాయి. ఇక మా ఏరియాలో అనేది నా బోనమే కదలేది.
అంటే అమ్మ ఇప్పుడు ఆషాఢ మాసంలో ఇట్లా బోనాలు చేయడం కానీ మీ శిష్యులకి కానీ ఇట్లా తాయితలు ఇవ్వడం అవన్నీ చేస్తుంటారు. మిగతా టైంలో ఏం చేస్తుంటారమ్మా మీరు?
దేవుడు కూర్చుంటా,
కూర్చుంటారా? అంటే ఏ వారం కూర్చుంటారు?
బుధవారం శుక్రవారం కూర్చుంటా.
సమ్మక్కకి బుధవారం శుక్రవారం. అంటే ఎవరన్నా ఏమన్నా ప్రాబ్లమ్స్తో వచ్చినప్పుడు
వస్తారు, ప్రాబ్లమ్స్ అని వస్తే ఇక ఏది ఉన్నా ఇక అమ్మవారు వచ్చి సాల్వ్ చేస్తుంది వాళ్ళకి కంపల్సరీ.
సాల్వ్ అయితే అమ్మ చాలామంది.
ఇక అమ్మవారిని నమ్మి వస్తారు.
ఎంతమంది వస్తారమ్మా మినిమం?
ఇక వాళ్ళ నమ్మకము అమ్మవారి నమ్మకం, నాదేం ఉండదు కదా.
అవును.
ఆమె ఎలా చెప్తే అలానే నడిచేది మేము.
ఎంతమంది వస్తారమ్మా మీ దగ్గరికి వారానికి?
నా దగ్గర 200-300 మంది దాకా వస్తారు.
200-300 వరకు వస్తారు. ఎక్కడమ్మా ఉండేది?
బన్సీలాల్పేట్.
ఇక్కడే. ఓకే అమ్మ, మరి బోనాల పండుగ అయితే వస్తుంది. ఈసారి ఫస్ట్ బోనం అయితే అజయ్ అన్న వాళ్ళ ఇంటి నుంచి స్టార్ట్ అయిపోతుంది.
అవును, బల్కంపేటలో కూడా చేస్తాం.
బల్కంపేటలో చేస్తారమ్మా? ఓకే.
బుధవారం రోజు చేస్తాము. అయితే ఈసారి మేము శ్యామలమ్మతోని బుధవారం రోజు ఘట్టం కుండ ప్లస్ కొంతమంది బోనాలు వెళ్తున్నాయి అక్కడ నుంచి.
ఏ ఏ డేట్ రోజు అమ్మా?
బుధవారం రోజు, మంగళవారం రేణుకెళ్ళమ్మ కళ్యాణం అయినాక బుధవారం రోజు అమ్మ ఇక అందరు గ్రూప్తోని మూడో డేట్కి.
అవును, మూడో డేట్కి.
అయితే లాస్ట్ ఇయర్ కొన్ని ఇబ్బందులు అనేటివి అయినాయి జోగినీలకు, శివశక్తులకి. ప్రత్యేక లైన్లు లేకపోవడం, పోలీసు వాళ్ళు చేతులు వేయడం, లాఠీలతో కొట్టడం ఇట్లా కూడా చేశారు. అంటే నార్మల్ జనాలు ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళలోనే ఏర్పడక కొట్టడం అట్లా జరిగింది. ఈసారి ఏమన్నా ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యే సూచన ఏమన్నా ఉందా?
ఇప్పుడు ఈసారి చాలా సాల్వ్ చేస్తున్నారండి.
ఎట్లాంటి ఫెసిలిటీస్ ఉన్నాయమ్మా ఈసారి మీకు?
ఈసారి చాలా బాగున్నాయి. ఇప్పుడే మీటింగ్ అంతా సెట్ చేస్తారు ఈసారి. పోయినసారి లెక్క ఈసారి చేయట్లం లేదు. అన్ని రూట్స్ కూడా బాగా పెడుతుర్రు ఈసారి.
ఎట్లాంటి రూల్స్ ఉన్నాయి లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్?
అంటే ఇక్కడ చాలా స్ట్రిక్ట్ ఉంది ఈసారి. ఎవరైనా కానీ అట్లా గొడవ పడకుండా నిదానంగా చేసుకోమని చెప్తున్నారు.
ప్రత్యేక లైన్లు ఉన్నాయా మీకు?
ప్రత్యేక లైన్లు ఉన్నాయి మాకు. శివశక్తులకు అలాగ పెడుతున్నారు ఈసారి.
బోనాలకు వేరు
అట్లా రిస్క్ కాకుండా పోయినసారి ఇప్పుడు మాలోనే కొంతమంది కొట్టడం, చేయడం, కొట్లాడడం అట్లా అయ్యింది. మా దాంట్లో కూడా కొంతమందిని అట్లా శివశక్తులలో వాళ్ళు కూడా సర్దిద్దుకోలేదు, వేరే వాళ్ళు కూడా అట్లా చేసుకోలేదు. ఇక వాళ్ళకు పోలీస్ వాళ్ళకు బాగా అయ్యింది గొడవలు Last year.
లాస్ట్ ఇయర్. Last year అట్లా జరిగింది కాబట్టి ఈ ఇయర్ మిస్టేక్స్ లేకుండా చేస్తున్నారు.
లేకుండా చేస్తున్నారు ఈసారి.
ఇప్పుడు సికింద్రాబాద్లో అయ్యేటప్పుడు మీరు అక్కడ కూడా బోనం చేస్తారా?
తీస్తా.
ఎవరు శ్యామలమ్మతోనే చేస్తారు?
లేదు లేదు, నేను తీస్తా, ఓన్గా తీస్తా.
శ్యామలమ్మకి మీకున్న సంబంధం ఏందమ్మా?
అంటే ఇప్పుడు గ్రూప్ మాది.
ఓకే,
ఏదైనా ఉంటే అమ్మ పిలుస్తుంది, గ్రూప్ మాది.
అంటే మీ అందరికి హెడ్.
ఎడ్డు లెక్క అంటే ఏదైనా గుళ్ళలో మాట్లాడడానికైనా, ఇప్పుడు ఎక్కడైనా మీటింగ్స్, శివశక్తుల మీటింగ్ అయినా అమ్మ ద్వారా మేము వెళ్తాం.
ఇంట్లో వాళ్ళు ఏమంటుంటారు అమ్మ, మీ కొడుకులు ఉన్నారు కదా,
ఏమనరు, అందరు ఇష్టపడతారు దేవుణ్ణి.
చిన్నప్పటి నుంచే వస్తుంది కాబట్టి మీకు
అందరు ఇష్టపడతారు. నేను మా ఆయననే నెల నెలకి మేడారం వెళ్తాం. ఈయననే తీసుకొని వెళ్తాడు ఇక నన్ను.
ప్రతి నెలకి వెళ్తారా
ప్రతి పౌర్ణానికి గద్దె పైన ఉంటా
మేడారం? ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
ఎట్లా వెళ్తారమ్మా ఇక్కడ నుంచి?
కార్లో మాట్లాడుకొని వెళ్తా. పౌర్ణమి రోజు 4, 4:30, 3:30 కల్లా అమ్మ గద్దెకి పూజిస్తాం మప్పుల.
పొద్దున అంటే నైట్ వెళ్ళిపోతారు మీరు?
ఒక రోజు ముందే వెళ్తాం.
ఒక్కరోజు ముందెళ్ళి అక్కడ స్టే చేస్తారా?
స్టే చేస్తాం.
అంటే గద్దెల దగ్గరనే ఉండడం, అక్కడ రూమ్స్ ఇట్లా ఉంటాయా?
లేదు లేదు, రూమ్స్ ఉంటాయి. నాకు గుడిలోనే రూమ్స్ ఇస్తారు.
Okay okay.
వాళ్ళు రూమ్స్ ఇస్తే ఆ రూమ్లలోనే ఉండి మబ్బులు స్నానాలు చేసుకొని మరి కడిగంగానే మేము గద్దెక్కి అమ్మవారిని అలంకరిస్తాం మొత్తం.
ఎట్లుందమ్మా ఇప్పుడు అమ్మవారిని ఎత్తుకున్నప్పటి నుంచి మీకు?
చాలా సంతోషంగా ఉంది. ఎట్లాంటి ఆటంకాలు ఉన్నా తల్లి తొలగిస్తుంది. ఎక్కడ నమ్మినా దేవుడే. ఎక్కడ ఏ గుళ్ళకు పోయినా, ఏ దేవుళ్ళ దగ్గర పోయినా ఈ దేవుడు ఆ దేవుడు అని లేదు, అందరు భగవంతులు ఒకటే.
అందరు ఒకటే, కాకపోతే ఏంటంటే ఒక్కొక్క
శక్తిపీఠం లెక్క పుట్టింది అంతే అంటారు, కానీ అందరు ఏకం చేస్తే ఒకటే.
అంతే. అమ్మ ఈసారి విజయవాడలో శ్యామలమ్మ బంగారు బోనం చేస్తుంది కదా,
మా వెళ్తున్నాం.
ఈసారి శ్యామలమ్మకు వచ్చింది అక్కడ విజయవాడలో.
అవును, వెళ్తున్నాం వెళ్తున్నాం.
వెళ్తున్నారా? ఎంతమంది వెళ్తారమ్మా మీరు
ఇప్పుడు ఒక 10 మంది 15 మంది దాకా వెళ్తున్నాం.
అమ్మతోనే? అక్కడ బోనం సమర్పించిన తర్వాత వచ్చేస్తారు మళ్ళీ
వచ్చేస్తాం. మళ్ళీ ఇక్కడ బల్కంపేటకల్లా అటెండ్ అవుతాం మళ్ళీ.
బల్కంపేటలో అటెండ్ అవుతారు మళ్ళీ. ఏడుపాయలు ఇట్లా చేస్తారమ్మా? ఏడుపాయలు బోనం
ఏడుపాయలు అంత పోం కానీ ఎక్కువ శాతం నేను పోయేది మేడారం.
మీరు ఎక్కువగా నమ్మేది ఇక సమ్మక్క సారక్క అంతే.
సమ్మక్క తల్లి.
ఇప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉంది మీ దగ్గరికి వస్తే దాన్ని సాల్వ్ చేసేస్తారు అమ్మవారు.
ఈ అమ్మ చేసేది అది. ఇప్పుడు నా ఒంటి మీదకి వచ్చి ఆమె చెప్తే ఆ విధానం నేను చేస్తా. నా సొంతగా నేను చేయలేను. ఆమె చెప్పినా ఇప్పుడు ఈ మనిషి వచ్చిండు, నాకు ప్రాబ్లం ఉందమ్మా అంటే అమ్మ దగ్గరికి రా, అమ్మ ఏం చెప్తుందో ఆ విధానమే చేయండి అని చెప్తా.
అవును.
అమ్మ చెప్పంది నేను చేయలేను, ఆమె చెప్పాలి. ఇప్పుడు నాకు ఏదైనా ఆమె చెప్తేనే నేను చేసేది. ఇప్పుడు నా అడుగు నేను ముందు వేయలేను అమ్మకి మించి.
ఇప్పుడు మీ దగ్గర ఎంత 50 మంది గురువు శిష్యులు ఉంటారు అన్నారు కదమ్మా.
100 మంది.
100 మంది శిష్యులు ఉంటారు. 100 మందిలో ఎంతమంది పోతరాజులు, ఎంతమంది శివశక్తులు, ఎంతమంది జోగినీలు ఉన్నారా మీ దగ్గర?
లేదు,
మొత్తం శివశక్తులు పోతారు.
ఇద్దరు పోతరాజులు, ముగ్గురు పోతరాజులు.
అజయ్ అన్న, హరీష్ అన్న, మిట్టు.
అజయ్ లడ్డు, అజయ్ లడ్డు, మళ్ళా అది హరీష్, లాలపేట బాబు.
ఆహా, ఓకే, మిట్టు కాదు. ఆహాహా. బబ్లు అన్నకు కూడా మీరే గురువు.
<laughs> నేను గురువుని కాదు కానీ మా బాబు అయినా,
ఆహాహా. ఆయనకు కూడా ఏదన్నా ఉంది.
అంటే మా బావ కొడుకు.
ఆహాహా. ఆయనకు కూడా ఏదన్నా
మా చిన్న లోహిత్, లోహిత్ కూడా గురువు నేనే.
లోహిత్, నలుగురు. ఇంకొక అతను ఉంటాడు కదా అజయ్ లడ్డు అన్న
అజయ్ లడ్డు ఇద్దరికి నేనే.
వాళ్ళ బాబాయ్ కొడుకు ఇంకొక ఆయన మిట్టు అని.
మిట్టు లేదంత లేదు.
ఆహా. వీళ్ళు నలుగురు మీ శిష్యులు పోతరాజులలో. మిగిలిన 96 మంది శివశక్తులు మీ శిష్యులు.
అంతే.
ఎట్లుంటారమ్మా? అందరు బాగుంటారా మీతో?
ఒక్క మాట మీద ఉంటారు. ఏదైనా కానీ నేను కంట్రోల్గా ఉంచుతా, మా వాళ్ళని ఎక్కడ పోకుండా ఒక కంట్రోల్ ఉంచుతా.
ఎక్కడికన్నా వెళ్ళాలన్నా మీకు చెప్పి వెళ్తారా?
చెప్పి వెళ్తారు.
అట్లా ఎందుకు చెప్పాలి గురువుకి?
అంటే చెప్పాలి. ఇప్పుడు ఒక దగ్గర పోయిన దగ్గర మంచి ఉంటుంది, చెడు ఉంటుంది.
అవును,
ఇప్పుడు వాళ్ళకు తెలియని దగ్గర ఇప్పుడు దేవుడు వస్తుంది, ఆహా ఇక్కడ పడితే అక్కడ దేవుడు వస్తుంది అట్లా కొంతమంది ఉల్టా కొడతారు, వాళ్ళు అడ్డం పడతారు, మళ్ళీ అదొక పెద్ద ప్రాబ్లమే కదా.
అవును.
చిన్న చిన్న వయసులో ఉన్నారు. అట్లా ఏది ఉన్నా నేను ఎక్కడికైనా పోయినా జాగ్రత్తగా ఉండి చెప్పేసి వెళ్ళాలని చెప్తా.
ఎట్లాంటి ప్లేస్లలో రావాలమ్మా దేవుడు? అంటే ఎట్లాంటి ప్లేస్లలో వస్తుంది?
అంటే ఇప్పుడు మనకు గుడిలలో రావాలి, ప్లస్ ఎక్కడన్నా అమ్మవారి పూజలు చేస్తుంటే రావాలి, ఎక్కడన్నా పలారం బండి ఉంటే కొంచెం వచ్చి అమ్మ తల్లి జరిగిపోతుంది అంతే. మొత్తం ఆగమైతే చేయదు.
ఎక్కడ రావద్దు, ఎక్కడెక్కడ రావద్దు?
అంటే ఇక ఎక్కడ అంటే అక్కడ కొంతమంది దేవుడు, కొంతమంది చెప్తుంటేనే దేవుడు, కొంతమంది మాట్లాడుతుంటేనే నాకు వచ్చేసింది అన్నట్టుగా అట్లా రాదు, అట్లా రాదు, పిలిచినా రాదు, రాదు.
అట్లా వస్తారా నిజంగా? మాట్లాడుతుంటే, నిలబడితే, ఉరుకుతుంటే వస్తుంది అంటారు. కానీ చాలామందికి స్టూడియోలలో వస్తుంది కదమ్మా దేవుడు, ఇట్లా ఇంటర్వ్యూలలో మాట్లాడుతున్నప్పుడు కూడా.
అది ఇక అది మనకు తెలియదు, అది మనకు తెలియదు.
అంటే ఇప్పుడు సమ్మక్క సారక్కకి తాగుతూనే దేవుడు వస్తుంది అని అంటారు.
అవును, అదైతే కరెక్ట్. ఇప్ప పూసారా ఖచ్చితంగా తల్లికి
అంటే ఇప్పుడు మీకు వచ్చినప్పుడు మీరు తాగుతారా? అంటే లైట్గా తీర్థంలాగా.
ఇక పోస్తారంట, తాగంది చెప్పదంట.
ఓకే. అంటే అమ్మ ఇప్పుడు ఆహాహా.
ఏమి లేకుంటే కూడా గంగ పోస్తాం.
గంగ తాగినా వస్తుంది.
గంగ తాగినా ఆమెకి సాకబెట్టి గంగ తాగినా ఆమె ఒప్పుకుంటుంది.
ఓకే ఓకే అమ్మ. అంటే ఇప్పుడు ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే అమ్మవారు వచ్చినప్పుడు సాల్వ్ చేస్తుంది.
సాల్వ్ చేస్తుంది.
ఏమైనా ప్రాబ్లం ఉన్నా మళ్ళీ నెక్స్ట్ వారం గిట్లా రమ్మంటారా?
వస్తారు, 11 వారాలు వస్తారు కంటిన్యూ.
వాళ్ళకి తాయితలు గిట్లా ఏమన్నా ఇస్తారా?
కొంతమందికి ఇస్తాము, కొంతమందికి అమ్మవారి నిమ్మకాయ బండారితోనే తక్కువైపోతుంది.
అంటే ఇప్పుడు నార్మల్గా శ్యామలమ్మ ఉంటుంది కదమ్మా, ఈ శ్యామలమ్మతో బోనం చేస్తారా ఎక్కడైనా మీరు?
చేస్తాం.
ఎక్కడ చేస్తారమ్మా?
అంటే మేము ఎక్కడ అంటే ఎక్కువ మటుకు చేయలేదు, అమ్మెంబడి వెళ్తాం కానీ అమ్మెంబడి తీయలేదు.
ఓకే.
మొన్ననే మా వాళ్ళ దాంట్లో కళ్యాణం అయితే అక్కడ ఒక కుండ అమ్మ నల్లపోచమ్మది 1000 కళ్ళ కుండ తీసినాం.
నేను అడుగుదాం అనుకున్నా మర్చిపోయినమ్మా. బోనంలో కూడా రకాలు ఉంటాయి.
అవును.
వేగన్ల కుండ అని, నార్మల్గా ఈ బోనం అని, ఘటం కుండ అని, ఇవి మూడిట్లకు డిఫరెన్స్ ఏంది అసలు?
అంటే ఘటం కుండ అంటే ఎల్లమ్మ తల్లికి నల్లపోచమ్మకి దాని నిండా కుండ పోసి యాప కొమ్మలేసి ఆమెకు తీసుకుపోయి నైవేద్యం ఆర సాక పెడతారు,
ఏం పోస్తారు ఆ కుండ నిండా?
కళ్ళు పోస్తారు.
కళ్ళు. దాన్ని ఘటం, ఘటం కుండ.
ఘటం ఘటం కుండ.
వేగన్ల కుండ అంటే
1000 కండ్ల కుండ అంటే ఇప్పుడు ఏమన్నా గండాలు వస్తే గండు దీపం పెట్టి నీకు 1000 కండ్ల కుండ తీస్తామని నల్లపోచమ్మకు మొక్కుతారు. అట్లా 1000 కండ్ల కుండ తీస్తారు తల్లికి, నల్లపోచమ్మ.
అది నల్లపోచమ్మకి. అందులో ఏం పెడతారమ్మా? అన్నం పెడతారా?
అందులో కొన్ని బియ్యం పోస్తారు, పిండితోని దీపం చేసి మధ్యలో పువ్వు తీసి దీపం పెట్టి ఆ 1000 కళ్ళకు కనబడాలి తల్లి.
ఆహా, మొత్తం రంధ్రాలు ఉంటాయి దానికి.
రంధ్రాలు ఉంటాయి ఆ చుట్టూరుగా కనబడితే అది 1000 కండ్ల కుండ అని తల్లి సమర్పిస్తారు అది.
అవును. ఓకే. ఇంకొకటి బోనం.
ఇంకోటి బోనం.
ఇంకేమన్నా ఉంటాయమ్మా నాకు తెలిసినంత?
ఇంకా అట్లా ఏముండదు ఇక.
ఘటం కుండ, బోనం, వేగన్ల కుండ, 1000 కన్నుల కుండ.
ఆహా, అంతే. 1000 కండ్ల కుండ, 1000 కన్నుల కుండ, 1000 కన్నులు ఉంటాయి.
ఓకే. ఇక ఊర్లల్లో అందరు చదువుకోరు కాబట్టి 1000 కన్నుల కుండ అంటే అంటే ఊర్లల్లో ఉన్నారమ్మా మీకు ఈ హైదరాబాద్లో కాకుండా శిష్యులు వేరే ఊర్లల్లో
ఊర్లల్లో కూడా ఉన్నారు.
వెళ్తూ ఉంటారమ్మా వాళ్ళు ఏమైనా పండుగలు చేసినప్పుడు మీరు?
అంటే నేను పండుగలప్పుడే వెళ్తాను కానీ ఉట్టప్పుడు నేను వాళ్ళ ఇళ్ళ పొంటి పోను.
పండగలప్పుడే.
పండుగ చేస్తేనే వెళ్తాను. ఏదన్నా ప్రాబ్లం వచ్చిందంటే ఇమీడియట్ వెళ్ళిపోతా. అట్లా ప్రాబ్లం ఉందమ్మా తొందరగా రండి అంటే అట్లా కూడా వెళ్తా. ఇక ఏ ప్రాబ్లం లేకుంటే నాకు ఆడికి రమ్మంట కానీ నేను వెళ్ళా.
ఓకే అమ్మ, మరి బోనాల పండుగ అయితే వచ్చేస్తుంది కదా, మరి బోనాల పండుగకి మన జనాలందరికీ ఏమన్నా చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
ఏం చెప్పాము, ఇక అందరం కలిసి బోనాలు తీసాం తల్లికి, మన కష్టాలు పోతాయి కదా అంటాం. మేము తీసినప్పుడల్లా మాకు మంచి జరుగుతుంది, ఏం చెడు జరుగుతలేదు.
ఓకే.
ఆ తల్లికి ఒకటి సమర్పించిన కొద్దీ మాకు మంచి జరుగుతుంది. అప్పుడు కూడా మాకు కరోనా వచ్చినప్పుడు కూడా ఎవరు తీయలే బోనాలు, ఫుల్ లాక్డౌన్. కానీ మేము ఒక 5 మందిమి మమ్మల్ని పోలీసు వాళ్ళు ఎల్లగొట్టినా కానీ ఉజ్జయిని మహంకాళి గేట్లు పెట్టినా కానీ ఆ తల్లికి మేము బోనాలు సమర్పించినాం. సమర్పించినాక ఒక 15-20 రోజులకు గుడి ఫుల్ అయినాయి.
మన తెలంగాణలో బాగా చేస్తారు కదమ్మ పూజ.
బోనాల పండుగలైనా ఏమైనా
ఏదైనా బాగా చేస్తాం. మా తెలంగాణలో అయినట్టు ఎక్కడ కాదు.
ముక్క సుక్క మాత్రం పక్కు ఉండాలి. మళ్ళీ <laughs> ముక్క సుక్క లేకపోతే ఎవరు రారు.
పక్క ఉండాలి. బోనం కాదు.
<laughs> బోనమైనా సరే, తొట్లైనా సరే, పెళ్ళిళ్ళైనా ఏమైనా సరే, అరే ముక్క సుక్క ఉందా, నువ్వు పప్పన్నం పెడుతున్నావు అంటే ఎవ్వరు రారు.
అంతే, రారు.
అంటే తెలంగాణ వాళ్ళకి అది ఏందో, తెలంగాణ గడ్డ మీద పుట్టిన వాళ్ళకి అదొకటి,
ఆహా, మీరు బోనం తీసేది అదే లెక్క, చుక్క బొక్క ఉన్నది కూడా అదే లెక్క.
అది లెక్క.
అది ఉంటేనే అది రాజ్యం.
అవును, చూసారు కదండి, ఇది మన మల్లికమ్మ గారి ఇంటర్వ్యూ, శివశక్తి మల్లికమ్మ ఇంటర్వ్యూ. సో మనం బన్సీలాల్పేటకి వచ్చినాం కదా, అమ్మ ఇంటర్వ్యూ. అమ్మ అయితే మంచి మంచి మాటలు చెప్పింది. బోనం అంటే ఏంది, బోనం ఎట్లా చేయాలి, బోనం ఎట్లా చేయకూడదు, శివశక్తులు ఎట్లుండాలి, జోగినీలు ఎట్లుండాలి, పోతరాజులు ఎట్లుండాలి, అన్ని విషయాలు అయితే అడిగి తెలుసుకున్నాం. మరి ఇదండి మన మల్లికమ్మ ఇంటర్వ్యూ. ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా Valayam TVని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.